నమస్తే అమ్మా, నమస్తే. రమ్మ, ముందు రమ్మ. రావు గారు రండి. బాగున్నారా?
మా కన్న తల్లికి మంగళారతులు, మంగళారతులు. చిరునవ్వులో సిరులు ధరించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లెపూదండ. మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదావరి కదలిపోనాలు నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజశక్తి మల్లమ్మ పతి భద్రం రోగేదాకా, నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చాలా సంతోషం, అందరికీ నమస్కారం. పార్టీ సీనియర్ నాయకులు పార్టీ సీనియర్ నాయకులు పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీ పతాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెపరెపలాడటం కోసం ఎంతో కృషి చేసిన మహానుభావుడు, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఇటీవల వరకు శాసన మండలి అధ్యక్షుడిగా ఉంటూ ఒక మొక్కవోని ధైర్యంతో అరాచక శక్తుల ఆగడాలను కూడా అరికట్టి శాసన మండలిని సజావుగా నడిపించిన ధీరోదత్తుడు శ్రీ షరీఫ్ గారి అమృతస్థాల మీదుగా మనం ఈ రోజున పార్టీ ప్రధాన కార్యాలయంలో జాతీయ పతాక ఆవిష్కరణ చేసుకున్నాం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆనాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అవినీతికి, బంధుప్రీతికి, ఆశ్రిత పక్షపాతానికి లోనై తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాదుశాల పాదుకల దగ్గర, పాదాల దగ్గర తాకట్టు పెట్టిన నేపథ్యాన్ని గమనించి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడాలి, అన్న ఉద్దేశంతో తన సినీ జీవితానికి కూడా స్వస్తి పలికి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన అధిష్టింపజేసిన మహానుభావుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇదే రోజున పంతొమ్మిది వందల నలభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ మహానుభావుడు ఏ ముహూర్తాన ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఇప్పటి వరకు జాతీయ పార్టీలతో సమానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేరుకి ప్రాంతీయ పార్టీ అయినా కూడా జాతీయ భావాలని పుణికిపుచ్చుకొని జాతీయ భావాలని దృష్టిలో పెట్టుకొని నడిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీగా ఉంటూ కేంద్రంలో ప్రధాన ప్రతిపక్షంగా కూడా వెలుగొందిన రోజులను కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. సంక్షేమ ప్రభుత్వాలకి నాంది పలికిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ముఖ్యమ ముఖ్యమంత్రిగా ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. పేదవాడికి క్షుద్బాధ తీర్చాలన్న ఉద్దేశంతో రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి పేదవాడిని ఆదుకున్న మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. ఆనాడు పేద వర్గాలు, అట్టడుగు వర్గాలు, దళిత వర్గాల మహిళలు పూర్తిగా వారి శరీరాన్ని కప్పుకునే ఆచ్ఛాదన లేదన్న విషయాన్ని గమనించి ఇరవై ఐదు రూపాయలకే జత చేనేత చీరలిచ్చి ఆ దళిత పేద వర్గాల మహిళల మాన సంరక్షణ చేసిన మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అంతేకాకుండా ఆ రోజు నాలుగు వందల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంది ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ. నాలుగు వందల రూపాయలకి ఇల్లు ఎక్కడవుతుందని చెప్పి ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పదిహేడు వేల రూపాయలు ఇచ్చి పక్కా గృహాల నిర్మాణానికి శ్రీకారం చుట్టి పేదవాడికి ఆ ఈతి బాధలు లేకుండా చేసిన మహానుభావుడు సౌండ్ ఎదురా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఆ మహానుభావుడు తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అధికారాన్ని చేపట్టిన మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ మహానుభావుడు ఏదైతే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఐడియాలజీ ఆశయాల్ని తూచా తప్పకుండా కొనసాగిస్తూ ఈనాటికి కూడా తెలుగుదేశం పార్టీ అంటే ప్రత్యర్థుల గుండెల్లో, అధికార పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెత్తించేటట్లుగా చేసిన మహామనిషి మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజులు చెబుతున్నా, నలభై ఐదు రోజులు ఉంది ఎన్నికలకి, కానీ రాష్ట్రంలో ఒక వాతావరణం, అనుకూల వాతావరణం వచ్చింది, సానుకూల పవనాలు వీస్తూ ఉన్నాయి. మీదే అధికారం అని అందరూ చెబుతున్నారు, అధికార పార్టీ వాళ్ళు కూడా చెబుతూ ఉన్నారు. నిన్న మేము సెక్రటేరియట్కి వెళ్తే అక్కడ అధికారులందరూ అంటున్నారు తప్పకుండా మరలా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఈ సెక్రటేరియట్ కళకళలాడుతుందని చెప్పి కూడా ఈ రోజున ఆ అధికారులందరూ కూడా చెబుతూ ఉంటే సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా ఒక మూలలో సెట్ అయ్యారు. ఈ రాక్షస పరిపాలనకు స్వస్తి పలకాలి, ఈ అరాచక పరిపాలన అంతమైపోవాలి, ఈ ప్రజా వ్యతిరేక పరిపాలన ఉండటానికి వీలేదు రాష్ట్రంలో, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన ఇది, అవినీతి ఆశ్రిత పక్షపాతంతో కొట్టుమిట్టాడుతున్న ప్రభుత్వం ఇది.
సొంత బాబాయిని చంపిన వాడిని దగ్గరకు తీసుకొని రక్షిస్తున్న ప్రభుత్వం ఇదని చెప్పి కూడా తెలియచేస్తూ, అటువంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకోన్ముఖంగా ఉన్న నేపథ్యంలో ఈ రోజున ప్రధాన కార్యాలయంలో మనం ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవటం, ఈ ఆవిర్భావ దినోత్సవానికి పెద్దలందరూ కూడా రావటం, అట్లాగే మనకి ఇక్కడ ఉన్నారు కంభంపాటి రామ్మోహన్ రావు గారు. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పక్కనే ఉండేవాళ్ళు రామ్మోహన్ రావు. నేను అప్పుడు పోలీస్ అధికారిగా ఆయన వెంట సెక్యూరిటీలో ఉన్నప్పుడు చూసేవాడిని నేను. రామ్మోహన్ రావు గారు ఆయనకి సొంత మనిషిలాగా ఉండేవాళ్ళు. అంతేకాదు ఇక్కడ ఉన్నారు మా రమణ గారు, ఆయన మాట ఆయన ఎస్ అన్న తర్వాత ఆయన కారు దిగేవాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రమణ గారు ఎస్ అంటేనే కారు దిగి బయటకు వచ్చేవాళ్ళు. అలాగే చాలా మంది మా మన్నవ సుబ్బారావు గారు ఉన్నారు. ఈ రోజున పెద్ద బ్రహ్మాండమైన ఒక ఆర్టికల్ రాశారు. ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు, తర్వాత చంద్రబాబు గారు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎందుకు ఆవిర్భవించింది, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పేదవాడికి ఏ రకంగా అండగా ఉన్నదో రాస్తూ ఒక బ్రహ్మాండమైన వ్యాసం రాశారు. మనందరం కూడా చప్పట్లు ఒక్క అడుగు ముందుకేరా చప్పట్లు కొట్టి మన్నవ సుబ్బారావు గారు పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నారు. ఆయన ఆయన కూడా ఈ సభాముఖంగా అభినందించాలని చెప్పి షాలిచ్చారు. రండి షరీఫ్ గారు, దయచేసి ఆ పెద్ద మనిషిని అభినందించండి సార్, బ్రహ్మాండమైన ఆర్టికల్ రాశారు. రండి సార్, ఇదే సందర్భం, కొంచెం ముందే రండి, ముందు రండి. నేను చదివాను మీ ఆర్టికల్ అంతా చదివాను. ఆనాడు ఎన్టీ రామారావు గారు ఎందుకు ఆ పరిస్థితులు, ఈనాటి పరిస్థితులు, ఆనాడు ఎందుకు కాంగ్రెస్ని తరిమి కొట్టవలసి వచ్చింది, ఈనాడు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ని తరిమి కొట్టవలసింది కళ్లకు కట్టినట్లుగా చెప్పిన మన్నవ సుబ్బారావు గారిని ఈరోజు షరీఫ్ గారు పార్టీ తరఫున అభినందించారు. ఆయన్ని సత్కరించడం కూడా జరిగింది. ఈ రకంగా ఎంతో ఎందరో మహానుభావులు ఎందరో మహానుభావులు పార్టీ కోసం కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. దీనికి తోడు ఈ రోజున మన పార్టీ ఇంకా అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారి హస్తాలు బలోపేతం కావాలి, చంద్రబాబు గారి నాయకత్వం ఇంకా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రముఖ నాయకుడిగా ఉంటూ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కూడా పనిచేసి ఒక సీనియర్ నాయకుడిగా, ఒక నిబద్ధత కలిగిన నాయకుడిగా ఉన్న కొలుసు పార్థసారథి గారు కూడా ఈ రోజున మన ముందు ఉన్నారు, మన పార్టీలోకి వచ్చారు. వారికి కూడా సభాముఖంగా అధికారికంగా కూడా ఈ రోజున పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున స్వాగతం పలుకుతూ మీ అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు షరీఫ్ గారు కూడా వారి అభిప్రాయాలు తెలియజేస్తారు. నమస్కారం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకుని నలభై మూడవ ఏట పార్టీ ప్రవేశిస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకమైన అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏదైతే పరిస్థితులు ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్నా ఎన్టీ రామారావు గారిని తన నటనా జీవితాన్ని స్వస్తి పలికి అరవై సంవత్సరాలుగా ప్రజల్ని ఒక నటుడుగా, కళాకారుడిగా నేను వాళ్ళని రంజింపజేస్తున్నాను, ఆనందింపజేస్తున్నాను. ఇది కేవలం మనుషులకే ఆనందింపజేసే మరి నటన, కానీ నిజంగా ప్రజాసేవ చేయాలంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి సరైన పరిపాలన అందించకుండా పక్షపాతంతో మరి బంధు ప్రీతితో ఢిల్లీ దర్బారుకి తలవొగ్గి పరిపాలన చేస్తూ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని మంటగలిపి సంక్షేమ కార్యక్రమాలు లేకుండా, అభివృద్ధి లేకుండా అధోగతి పాలవుతున్న తరుణంలో ఆనాడు పార్టీ పెట్టిన విషయం మనందరికీ తెలుసు. ఆనాడు ఎనభై మూడులో ఏ రకమైన రాజకీయ పరిస్థితులు ఉన్నాయో, ఆనాడు ఎనభై మూడులో ఏ రకమైన దుర్పరిపాలన, దుష్ట పరిపాలన, ప్రజల్ని అలక్ష్యం చేసే పరిపాలన, అప్రజాస్వామికమైన విధానాలు ఉండేయో దానికంటే ఎక్కువ ఈనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడు కంటే ఎక్కువగా ఈనాడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో అదే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయనే విషయాన్ని కూడా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఆనాడు అన్నగారి స్ఫూర్తితో, వారి ధైర్యంతో, వారి మరి ధీరోచితమైన నిర్ణయాలతో ప్రజల్లో చొచ్చుకుపోయి రాజకీయ అనుభవం లేకపోయినా తొమ్మిది నెలల్లో అధికారంలో వచ్చాం. ఈనాడు మరి ఇదే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అవినీతికి, పక్షపాతానికి, అప్రజాస్వామిక విధానాలకి కేవలం సంక్షేమం లేకుండా సంక్షేమం పేరుతో అన్ని రంగాలను దోపిడీ చేసుకుంటూ మరి వాక్ స్వాతంత్రం కూడా లేకుండా ప్రతిపక్షాన్ని కూడా నిర్మూలించాలి, ఏక శక్తాధిపత్యంతో ఈ రాష్ట్రాన్ని ఏలుకోవాలని దుష్ట పరిపాలన సాగుతున్న తరుణంలో ఆనాడు అన్నగారి స్ఫూర్తిని మరి పునరంకితం చేసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు మళ్లీ తెలుగుదేశం పార్టీని ఏ ఉద్దేశాలతో అన్నగారు ఈ పార్టీని స్థాపించారో అదే ఉద్దేశాన్ని కొనసాగించడానికి మళ్లీ మన అధికారంలో వచ్చి ఆనాడు అన్నగారు ఆశించిన సంక్షేమ అభివృద్ధి ఫలాల్ని మళ్లీ ప్రజలకు అందించడానికి మన కంకణబద్ధమై మన పునరంకితం కావలసిన అవసరం ఉంది. ఎన్ని త్యాగాలకైనా మనం మరి మరి ఎదురు ఎదురు నిలబడి త్యాగాల్ని సహిస్తూ, త్యాగాల్ని మనం ఇచ్చుకుంటూ పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు ఐదు సంవత్సరాలుగా పోరాడుతూ వచ్చాం. ఈ నిరంకుశ పరిపాలనని మరి జైలులకు వెళ్ళాం, అనేక కేసులు పెట్టించుకున్నాం, అనేక రకాలుగా ఇబ్బంది పడ్డాం. కానీ ఈ ఆ ఇబ్బందులు పడి పోరాడి ఈనాడు తెలుగుదేశం పార్టీ ధీటుగా నిలబడింది. ఈ వైఎస్ఆర్ పార్టీని ధీటుగా నిలబడి దాన్ని ఎదిరించి దాన్ని కుకటివేళ్లతో తీసి పాడేస్తుంది. అదే తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీగా సత్తా ఉందని ప్రజలు ఆశిస్తున్న తరుణంలో మనం నలభై ఐదు రోజులు, కేవలం నలభై ఐదు రోజులు ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. ఈ నలభై ఐదు రోజుల్లో మనం ఎక్కడ కూడా మరి నిర్లక్ష్యానికి గురి కాకుండా అప్రమత్తంగా ఉంటూ ప్రతి ఓటుని మనం ఆర్జిస్తూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, అదే రకంగా జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించడానికి మనం దోహదపడాలి, మనం శ్రమించాలి. మళ్ళీ అన్నగారు కలలుగన్న తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవాన్ని ప్రతిష్ఠింపజేయడానికి మనందరూ కూడా కంకణబద్ధంగా ముందుకు సాగాలని సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు షరీఫ్ గారు. ఇప్పుడు పెద్దలు పార్టీ
నమస్కారం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక రోజు నుంచి నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, నలభై మూడవ సంవత్సరంలో మనం అడుగెడుతున్న సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఆ ఏ ఉద్దేశంతో అయితే పార్టీని ప్రారంభించి బడుగు బలహీన వర్గాల వారికి అండగా నిలవాలని సినీ రంగం నుంచి మరి రాజకీయ రంగంలోకి వచ్చి రాజకీయ రంగంలో కూడా మరి తొమ్మిది నెలల్లోనే పార్టీ ప్రారంభించి అధికారంలో రావటం అది భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి జరిగింది. అదేవిధంగా ప్రజల దగ్గరికి ఏ విధంగా రాజకీయ నాయకులు వెళ్ళాలి అని అంటే చైతన్య రథం మీద నామకరణం చేసి నిజంగా కూడా ప్రజల దగ్గరికి పరిపాలన ఏ నిర్ణయం తీసుకున్నా కానీ పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. వారి ఆశయాలకు అనుగుణంగా మన చంద్రబాబు నాయుడు గారు మన పార్టీని నడిపిస్తూ ఉన్నారు. అందుకే నేను ఎప్పుడూ కూడా ఏ వేదిక మీదైనా చెప్తూ ఉంటా, ఎన్టీఆర్ గారు ఒక ప్రళయంలాగా పార్టీని తీసుకొస్తే ఆ చెట్టుకి వృక్షానికి వ్రేళ్లు లేవు. ఆ వ్రేళ్లని చంద్రబాబు నాయుడు గారు పార్టీని సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా పార్టీ యంత్రాంగాన్ని నిర్మాణానికి కృషి చేయటం వల్ల ఈవేళ మనం ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుగు ప్రజలందరూ కూడా మన అందరినీ ఆదరిస్తూ ఉన్నారు. ఈవేళ ఆ రోజుల్లో పార్టీ ప్రారంభించారంటే మనల్ని మద్రాసులుగా పిలువబడుతున్నారు. అటువంటి తరుణంలో మరి సినీ రంగం నుంచి మహానటుడు ఆయన రాజకీయ రంగంలోకి వచ్చి అనేక ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల కోసం మనం ప్రజలకు ఏదన్నా చేయాలి, ప్రజలు నాకు ఈ స్థానం ఇచ్చారు కాబట్టి వారికి మనసా వాచ స్వచ్ఛమైన రాజకీయాలు, స్వచ్ఛమైన పరిపాలన, ఎటువంటి అవినీతికి తావు లేకుండా పరిపాలన చేయాలని ఆ రోజు ముందుకొచ్చి అదేవిధంగా కూడా పరిపాలన చేయడం జరిగింది. ఈ యొక్క సంక్షేమ పథకాలకి ఆరాధ్య దైవం అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు. వారు ఆశయాలకు అనుగుణంగా ఈవేళ మన పార్టీ మనం నడుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈవేళ కూడా ఆ రోజు ఏ విధంగా ప్రజల మనోభావాలు ఉన్నాయో ఈవేళ కూడా ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎటువంటి కూడా ఎక్కడా కూడా సంక్షేమ కార్యక్రమాలు చేశామని చెప్పని చెప్పినప్పటికి కూడా ఎక్కడా జరగడం లేదు. అభివృద్ధి శూన్యం కాబట్టి ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. తప్పకుండా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి నలభై ఐదు రోజులు మాత్రమే గడువు ఉన్నది. మీరు ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు విపరీతంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత, వారికున్న అసంతృప్తి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రజలు మన పక్షాన్ని ఉన్నారు. రేపు రాబోయేది ఆ రోజు ఈ అన్నగారు ఆశయాలకు అనుగుణంగా ఏ ప్రభుత్వం అయితే కోరుకున్నారో చంద్రబాబు గారు, నారా లోకేష్ గారి నాయకత్వంలో అటువంటి ప్రభుత్వం రాబోతుందని ఈ రోజు ఈ యొక్క మహా పండుగ సందర్భంగా తెలియజెప్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా అదే దిశగా ఉన్నారని కార్యకర్తలందరూ మాలాగా ఇందాక రామయ్య గారు చెప్పారు, రమణ గారు, ఆ రోజు మా వయసు ఇరవై నాలుగు సంవత్సరాలే. ఏ ఉద్దేశంతో మేము అన్నగారు పిలుపు మేరకు వచ్చి పనిచేశామో అదే ఆశయాలతో మాలాగా గ్రామాల్లో కూడా అదేవిధంగా ఎంతో మంది కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి అందరి కృషి ఫలితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాబోతున్నదని మరొక్కసారి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. జై హింద్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు. Thank you.
Kolusu Parthasarathi గారు.
తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగు తమ్ముళ్ళందరికీ, నాయకులకి, సీనియర్లు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఒక బలహీన వర్గానికి చెందిన నన్ను పార్టీ ఎంతో ప్రేమతో, ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నన్ను గౌరవించి పార్టీలో ఆహ్వానించినందుకు, అదేవిధంగా ప్రతి తెలుగు కార్యకర్త కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎటువంటి వ్యతిరేకతని చూపించకుండా నన్ను ఆహ్వానించేందుకు వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, మరి భారతదేశం అంతా కూడా దక్షిణ భారతీయులంటే మద్రాసీలు అని గుర్తింపబడిన రోజుల్లో తెలుగుదేశం పార్టీ స్థాపించి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా తొమ్మిది నెలల అధికారంలోకి తీసుకొచ్చిన ఘనుడు మరి నందమూరి తారక రామారావు గారు అనే విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈరోజు అందరూ చెప్పుకుంటున్నారు సంక్షేమం మేమే చేస్తున్నాము, మేమే చేస్తున్నామని చెప్పేసి. ఈ దేశంలో సంక్షేమానికి మొక్క నాటారంటే అది నందమూరి తారక రామారావు గారని చెప్పక తప్పదని చెప్పేసి మనం చేస్తాం. మరి ఈరోజు ఎన్నో ఎన్నికలు చూసాం మనం. ప్రతి ఎన్నికల్లో కూడా లంచగొండితనమో లేకపోతే మన అశ్రిత పక్షపాతమనో లేకపోతే రకరకాల కారణాలతో, అంటే ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వం చేతకానితనం మీద ఎన్నికలు జరిగితే ఈ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా రాష్ట్ర భవిష్యత్తు మీద భయాందోళనతో మొట్టమొదట ఎన్నిక జరగబోతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. ఈరోజు ఏం చేశారనేది కాదు, అసలు ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏమిటి, ఎటు వెళ్ళిపోతుంది రాష్ట్రం అని చెప్పేసి భయం పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తప్పనిసరి అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి మనం చేస్తాను. చాలా మంది చెప్తారు ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి. ఈరోజు ప్రపంచం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని దారుణంగా అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు కేవలం కృష్ణా జిల్లా, చిత్తూరు జిల్లాలో కాదు ప్రజలు బయటకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఫిన్లాండ్ లాంటి చిన్న దీవుల్లో కూడా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి అన్యాయం జరిగింది అని చెప్పి మరి చెప్పారంటే మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన పరిపాలన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా చెప్తారు ఏం చేశారు ఏం చేశారని చెప్పేసి. ఈరోజు కృష్ణా డెల్టాలో రైతాంగం ఆ రోజు ఎవరైతే విమర్శించారో ఆ పట్టిసీమ నుంచే ఈ ఐదు సంవత్సరాలు కూడా నీరు ప్రవహించి కృష్ణా జిల్లాలో రైతాంగం పంటలు పండించుకుంటున్నారని చెప్పేసి మనం చేస్తాను. కాబట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే, నిరుద్యోగ యువతి యువకులకి ఉపాధి అవకాశాలు కలగాలంటే తప్పకోకుండా మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ జనసేన, తెలుగుదేశం, బీజేపీ పరి ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తూ, ప్రతి ఒక్కళ్ళు మరి కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తూ అందరికీ మరి నలభై మూడవ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నన్ను ఆహ్వానించి గౌరవించినందుకు శిరస్సు వహించి నమస్కారం తెలియజేస్తాను.
ధన్యవాదాలు. ఈ శుభ సందర్భంలో మనందరం కూడా మిఠాయిలు పంచవలసిన కోరుతూ గురుమూర్తిన విభాగం ప్రధాన కార్యదర్శి వందన సమర్పణ చేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి తెలుగుదేశం మహాపండుగకి చేసినటువంటి మరి ఈ కార్యక్రమంలో జెండా వందనం చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు షరీఫ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు పాలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య గారికి, మరి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మరి పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా పార్టీకి వెన్నంటూ ఉండేటువంటి మా కృష్ణా జిల్లా వాస్తవ్యులు కంభంపాటి రామ్మోహన్ రావు గారికి, తిరిగి వారిని మరి తెలుగుదేశం మీద నమ్మకంతో మరి ఇక్కడికి వచ్చి ఈరోజు నూజివీడు నుంచి పోటీ చేస్తున్నటువంటి నాకు ఆప్తులైనటువంటి కొలుసు పార్థసారథి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇతర పెద్దలందరికీ కూడా పేరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులు.
కరం.